అందరికీ నమస్కారం. చిత్రాన్ని చూస్తూ ఒక చిన్ని కవిత. అంశం ప్రకృతి అందం. నీలాల నింగి క్రింద తేలియాడుతున్న తీరుగా, నీలాల నింగి క్రింద తేలియాడుతున్న తీరుగా, ప్రకృతి పచ్చని పందిరై నిలువగా, ప్రకృతి పచ్చని పందిరై నిలువగా, ఓరచూపుల చిన్నది ఒంటరిగా ఒలికిస్తోంది చిరునవ్వుల పూలు. ఓరచూపుల చిన్నది ఒంటరిగా ఒలికిస్తోంది చిరునవ్వుల పూలు. రెక్కలు విప్పి ఎగిరే హృదయాలు కొన్ని తన చెంత చేరి హరివిల్లును తలపిస్తుంటే, రెక్కలు విప్పి ఎగిరే హృదయాలు కొన్ని తన చెంత చేరి హరివిల్లును తలపిస్తుంటే, మారును కదా ఎవరి మనసైనా మానస సరోవరంలా, మారును కదా ఎవరి మనసైనా మానస సరోవరంలా. అనువనువున ప్రకృతికాంత అందం తొణికిసలాడుతుంటే, అనువనువున ప్రకృతికాంత అందం తొణికిసలాడుతుంటే, బంగారు బొమ్మ చూపు వాలినది పంచరంగుల పక్షులపై, బంగారు బొమ్మ చూపు వాలినది పంచరంగుల పక్షులపై. మురిసిన పచ్చదనమంతా మురిపంగా మారి, మురిసిన పచ్చదనమంతా మురిపంగా మారి, చిరువన్నెలన్నీ తిరుగాడే ప్రియనేస్తాలుగా కదలాడే, చిరువన్నెలన్నీ తిరుగాడే ప్రియనేస్తాలుగా కదలాడే. చూపులు మరల్చని చిన్నది సున్నితమెంతో కలిగిన సుకుమారిని చూస్తుంటే, చూపులు మరల్చని చిన్నది సున్నితమెంతో కలిగిన సుకుమారిని చూస్తుంటే, మరుమల్లెలు కురిసిన తీరుగానే పరిమళించినది నామది, మరుమల్లెలు కురిసిన తీరుగానే పరిమళించినది నామది. నీలాల నింగి క్రింద తేలియాడుతున్న తీరుగా, నీలాల నింగి క్రింద తేలియాడుతున్న తీరుగా, ప్రకృతి పచ్చని పందిరై నిలువగా, ఓరచూపుల చిన్నది ఒంటరిగా ఒలికిస్తోంది చిరునవ్వుల పూలు. ధన్యవాదములు.